దా. ఆన్లో ఉందా? హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. గుర్తుపట్టారా నేను ఎక్కడున్నానో? ఈ మొక్కను గుర్తుపట్టారా? అంతకుముందు మేము క్వార్టర్స్లో ఉన్నప్పుడు మేము వేసిన మొక్క అన్నమాట. ఇంత చిన్న మొక్క ఇప్పుడు ఎదిగి ఎదిగి వటుడంతా అన్నట్టు ఎంత పెద్దగా. సరే, పూల పూజ చేస్తున్నాను కదా, నేను వేసిన మొక్కలు అంటే మా అమ్మ వేసింది అనుకోండి, ఆ మొక్క సొంత చేతులతో వేసిన మొక్కకు పూసిన పూలతోటి రేపు పూజ చేద్దామని పూలు కోసుకుందామని క్వార్టర్స్కి వచ్చామన్నమాట. పాత జ్ఞాపకాలు. ఈ సమయం, ఈ టైంలో, ఈ హాలిడేస్ అప్పుడు మేము ఇక్కడ కూర్చో ఉండేవాళ్ళం అనమాట. 2-3 ఇయర్స్ అప్పుడు ఇక్కడ కుర్చీలు వేసుకొని కూర్చొని ఇదంతా చూస్తుంటే ఏదో మళ్ళీ పాత జ్ఞాపకాలు అలా వస్తున్నాయి. ఇక్కడంతా మా మొక్కలు ఉండేవి, ఇలా ఎంటర్ అవ్వగానే గణపతి ఉండేవాళ్ళు. ఏమిటో కళ్ళల్లో నీళ్లు కాస్త వస్తూ అలా పాత జ్ఞాపకాలు. పూలైతే కొయ్యడం అయిపోయిందండి. అప్పట్లో అయితే ఇక్కడ ఉన్నప్పుడు అసలు ఈ పూలు అస్సలు తాకేదాన్ని కాదనమాట. ఎందుకంటే అమ్మ మేము వేసిన మా చెట్టుకి అన్నట్టు. ఇప్పుడేమో ఈ పూలతో పూజ చేయాలని రేపటి కోసం పూలు ఎత్తుకెళ్తున్నాను అనమాట. అది సంగతి. నేనున్నప్పుడు ఇంకా బాగా ఉన్నింది అన్నట్టు అనిపించింది. అంటే నేనున్నప్పుడు ఇంకా హెల్దీగా ఉండేది మొక్క అనిపించింది. ఇప్పుడు ఏదో పల్చబడిపోయినట్టు అనిపిస్తోంది నాకు. నా మీద దిగులేమో. పువ్వులు కూడా అప్పుడు ఇంకా చాలా ఎక్కువ ఉండేవి, ఎండలకేమో పాపం. చూసారా ఎంత చిన్న, అసలు వేసింది ఇంతకన్నా చిన్నది అన్నమాట కొమ్మ. అట్లాంటిది, అటువంటిది ఇంత బాగా వచ్చిందనమాట కదా. గోరింటా చెట్టు నేను వేసిందే.